గత పదేళ్లుగా భారతీయ రైల్వే మౌలిక సదుపాయాల కల్పనలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయని దర్శి నియోజకవర్గ బీజేపీ సమన్వయకర్త మాడుపాకుల శ్రీనివాసులు తెలిపారు. సోమవారం కురిచేడులో రైల్వే అండర్ పాస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత పదేళ్లలో మన రాష్ట్రంలో రైల్వేపై ప్రత్యేక దృష్టి సారించి బడ్జెట్లో ఎనిమిది రెట్లు పెంచి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించినట్లు వివరించారు. కార్యక్రమంలో స్కూలు విద్యార్థులు ప్రత్యేక నృత్య ప్రదర్శనలు నిర్వహించి ఆన్లైన్ ద్వారా ప్రధానమంత్రి మోడీ ప్రారంభోత్సవ కార్యక్రమాలను ప్రదర్శించారు. కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులు దూలం వెంకటరెడ్డి, మండల అధ్యక్షులు కురంగి నాగేశ్వరరావు, సర్పంచ్ కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
మంచి బాటలు వేస్తారని చెప్పేసి అని మన నరేంద్ర మోడీ గారి కల. ఇదే కాదు, ఈరోజు మంచి రోజు. ఈ అమృత్ భారత్ రైల్వేకి సంబంధించి ఇవాళ నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి మరి ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు ఇవాళ ప్రారంభోత్సవం జరుగుతుంది. పోతే మన భారతదేశం కోసం వందే భారత్ ట్రైన్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోనే మన భారతదేశం కూడా అగ్రగామిగా నిలవాలని చెప్పేసి అని, భారతదేశాన్ని అభివృద్ధి పరచాలని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు ఒక నిశ్చయంతో, ఒక కృత నిశ్చయంతో మరి ముందుకు సాగుతున్నారు.